Hi అండి, welcome to Shreyanshi's kitchen. So ఈరోజు అయితే స్పెషల్గా సింపుల్గా ఎవరైనా చేసుకునే విధంగా పొడి ఉప్మా చూపించబోతున్నాను. దానికోసం అందులో వేసుకోవాల్సిన పప్పులన్నీ ముందుగా నానబెట్టేసుకోండి. ప్రాసెస్కి ముందు నేనైతే పల్లీలు, శనగపప్పు, మినపప్పు నానబెట్టుకున్నాను కొద్ది కొద్దిగా. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి జీడిపప్పు వేయించుకొని పక్కకు తీసుకుంటున్నాను. ఇఫ్ మీ దగ్గర జీడిపప్పు లేకపోతే స్కిప్ చేయండి, పెద్ద ఇంపార్టెంట్ ఏమి కాదు. జస్ట్ మనకి నచ్చడం కోసం అండ్ టేస్టీగా మనకు తింటుంటే మధ్యలో తగిలితే టేస్ట్గా ఉంటాయి కాబట్టి యాడ్ చేస్తున్నాను. లేని వాళ్ళు స్కిప్ చేసి మిగతా ప్రాసెస్ చేసుకోండి. నెక్స్ట్ అదే ఆయిల్లో కప్పు రవ్వ వేశాను. నేనైతే వన్ అండ్ హాఫ్ కప్పు రవ్వ తీసుకున్నాను. మీకు ఎంత కావాలో అంత మీరు యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ one and half cup upma రవ్వ వేసి చాలా సిమ్లో పెట్టి చాలాసేపు వేపించానండి. సో ఎక్కువసేపు వేయించడం వల్ల ఏంటంటే మనకి రవ్వ అనేది మంచి టేస్టీగా వస్తుంది. ఉప్మా మాత్రం సూపర్ టేస్ట్గా ఉంటుంది. మనం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇల్లంతా కూడా మంచి స్మెల్ వస్తుందండి. సో ఆ టైంలో మాత్రమే మనం గ్యాస్ ఆఫ్ చేయాలి. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది. సో అలా వచ్చినప్పుడే మీరు రవ్వని తీసేసుకోండి. అప్పటి వరకు కూడా మంచిగా సిమ్లో మాత్రమే, హై ఫ్లేమ్లో పెడితే తొందరగా కలర్ వస్తుంది బట్ వేగదు. సో అలా సిమ్లో పెట్టి మంచిగా వేయించి తీసేయండి. నెక్స్ట్ అదే ప్యాన్లో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి ఆయిల్ మంచిగా వేడయిన తర్వాత అందులోకి జీలకర్ర అండ్ అలాగే ఆవాలు యాడ్ చేయండి. నేనైతే ఇక్కడ ఆవాలని కొద్దిగా ఎక్కువ తీసుకుంటున్నానండి, ఉప్మాలో చాలా మంచి టేస్ట్గా ఉంటాయి. నెక్స్ట్ మనం ముందుగా నానబెట్టుకున్న శనగపప్పు, మినప్పప్పు అండ్ అలాగే పల్లీలు వేసేయండి. సో అవి మనం ఫస్ట్ వేయడం వల్ల మంచిగా ఫ్రై అయిపోతాయి. సో అవి వేగిన తర్వాత నెక్స్ట్ పచ్చిమిర్చి అండ్ అలాగే ఆనియన్స్ కూడా వేసుకోండి. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలి. అలాగే మనం కట్ చేయడం కూడా చాలా సన్నగా కట్ చేయాలి. నెక్స్ట్ అలాగే ఒక క్యారెట్ ఉంటే క్యారెట్ కూడా కట్ చేసి యాడ్ చేసుకోండి, మంచి టేస్ట్ వస్తుందన్నమాట. సో అవన్నీ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా కరివేపాకు అండ్ అలాగే కొత్తిమీర కూడా కట్ చేసి వేసుకోండి. నెక్స్ట్ అది కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇలా అన్నీ మనం బాగా ఫ్రై చేసుకున్న తర్వాత టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. సో సాల్ట్ కూడా మనం చెక్ చేసుకోవాలండి. సో మనకి కొద్దిగా ఎక్కువ సాల్టీగా ఉంటేనే ఉప్మా అనేది మనకి కరెక్ట్ టేస్ట్తో వస్తుంది. సో ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ కప్పు రవ్వకి త్రీ కప్స్ వాటర్ తీసుకొని మూత పెట్టి ఉడికించాను. ఇలా ఉడికించిన తర్వాత మీరు ఒకసారి సాల్ట్ కూడా చెక్ చేసుకొని మీకు ఏమైనా తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకోండి. నాకైతే సరిపోయింది.
పోసి నెక్స్ట్ ఉప్మా మనం వాటర్లో వేసిన వెంటనే బాగా కలిపేయాలి, ఉండలు కట్టకుండా చూసుకోవాలన్నమాట. సో మీరు ఫాస్ట్ ఫాస్ట్గా ఉప్మాని మంచిగా కలిపేసుకోండి. నాకు ఇక్కడ మీరు చూడొచ్చు, కలుపుతుంటేనే మనకి ఉప్మా అనేది పొడి పొడిగా వచ్చేస్తూనే ఉంది. సో ఇలా మనం వాటర్ కరెక్ట్ కొలతలతో గనక తీసుకున్నట్టయితే మనకి ఉప్మా కరెక్ట్ స్టేజ్లో వస్తుందన్నమాట. సో ఇలా ఒక ఫైవ్ మినిట్స్ దాన్ని కదపకుండా మంచిగా ఉడికించండి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూసినట్టయితే ఎంత చక్కగా పొడి పొడిగా ఉప్మా అనేది రెడీ అయిపోయిందో మీరు ఇక్కడ చూడొచ్చు. సో నాకైతే చాలా ఇష్టం అన్నమాట. ఇలా మీకు నచ్చినట్టయితే ఒకసారి తప్పకుండా రెసిపీ ట్రై చేయండి. అండ్ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. లాస్ట్లో జీడిపప్పు, మనం ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పుని యాడ్ చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర జీడిపప్పు లేనట్టయితే స్కిప్ చేసేయండి. సో అంతే, సింపుల్ అండ్ టేస్టీ ఉప్మా అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా పొడి పొడిగా సూపర్ ఉంటుందండి. గ్యాస్ ఆఫ్ చేశాక ఒక ఫైవ్ మినిట్స్ అలానే వదిలేసి సర్వ్ చేసుకొని తినండి. చాలా మంచి టేస్ట్తో వచ్చేస్తుంది. సో నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా ఈ రెసిపీ నచ్చుతుందని అనుకుంటున్నాను. దయచేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ వల్ల వీడియో అనేది షేర్ అవుతుంది. And please do subscribe our channel. One year నుండి మన ఛానల్ చాలా లోలో ఉందన్నమాట. వన్ ఇయర్ నుండి కష్టపడుతున్నా కానీ మన ఛానల్కి గుర్తింపు అయితే లేదు. బట్ నో ఇష్యూస్, నాకు ఒక కాన్ఫిడెన్స్ అయితే ఉంది. ఇది నేను ఎవ్వరు సపోర్ట్ లేకుండా నడుపుతున్నాను కాబట్టి. So thank you so much. Please do subscribe. Thank you so much for watching. Bye.